శ్రీ శ్రీ అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభు స్వాముల వారికి, శ్రీ నిర్గుణాంబ సమేత నిర్గుణానంద ప్రభు స్వాముల వారికి, సర్వ సద్గురువులందరికీ జై. ఓ ఇనుమ నా మాట ఇది అమృతమూట, తిని చూడుము ఇది నీ నోట, మరణ భయముండదు మరి ఏ పూట, మరణ భయముండదు మరి ఏ పూట. నరుడ యమభటులు ఎటు చూసిన ఏసియున్నారు, కరుణ కాస్తంత లేని కఠిన హృదయలు. శరణు శరణోయన్నా వేడ్చి పరుగెడుతున్నా, శరణు శరణోయన్నా వేడ్చి పరుగెడుతున్నా, ఉరి తాడే నన్నా మెడకు ఏసేరన్నా, ఉరి తాడే నన్నా మెడకు ఏసేరన్నా. ఓ ఇనుమా నా మాట ఇది అమృతమూట, తిని చూడుము ఇది నీ నోట, మరణ భయముండదు మరి ఏ పూట, మరణ భయముండదు మరి ఏ పూట. నరుడా అలకలతో కలతలతో నలిగిపోకుమా, నరుడా అలకలతో కలతలతో నలిగిపోకు నలిగిపోకుమా, తలపు గురు చూచనందు చెదరకుంచుమా. తొలుత కష్టముగున్నా విడిచిపెట్టకుమన్నా, అలా చేస్తే నన్నా జన్మమేరాదన్నా. ఓ ఇనుమా నా మాట ఇది అమృతమూట, తిని చూడుము ఇది నీ నోట, మరణ భయముండదు మరి ఏ పూట, మరణ భయముండదు మరి ఏ పూట. నరుడా మాయ ఉచ్చులోన చిక్కి మ్రగ్గిపోకుమా, పరమాత్మునిగని మదినే పరవశించుమా. నర జన్మము కన్నా జీవులన్నీయు చున్నా, నర జన్మము కన్నా జీవులన్నీయు చిన్నా, మరల రాది సమయం మరసిపోకుము ధ్యేయం. ఓ ఇనుమా నా మాట ఇది అమృతమూట, తిని చూడుము ఇది నీ నోట, మరణ భయముండదు మరి ఏ పూట, మరణ భయముండదు మరి ఏ పూట.
నరుడ విశ్వమంత చూడవింద్రజాలము ఇనుము, మరి లేకని ఉన్నట్లు తోచెను గనుము. అనుభవనందుల చిద్ది గనుటకు లేదుర బుద్ధి, అనుభవనందుల చిద్ది గనుటకు లేదుర బుద్ధి. అచల బోధానందకు చిద్ది మహాప్రసిద్ధి, అచల బోధానందకు సిద్ధి మహాప్రసిద్ధి. ఓ.